Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 125వ భాగం. వేణు ఒక్కసారిగా సమన్విని దగ్గరికి లాగి తన కౌగిలిలో బంధించి సమన్వి భుజాలు తడిపేస్తూ, రియల్లీ సారీ రా, I'm really sorry. నా కోసం నువ్వు ఇంతలా బాధపడుతున్నావని ఊహించలేదు. ప్లీజ్ సమన్వి, ఇక ఏడవకు. ఎవరు ఏమన్నా సరే, ఆఖరికి మీ అన్నయ్య వద్దన్నా సరే నేను నిన్ను పెళ్లి చేసుకోకుండా ఉండను. ఇదే నా ఫైనల్ ప్రామిస్గా చెప్తున్నాను కదా, ఇక బాధపడకు ప్లీజ్ అని అన్నాడు. నిజంగానే కదా అని సమన్వి బేలగా అడిగితే తన గొంతులోని బాధ అర్థం చేసుకున్న వేణు సమన్వి మొహాన్ని దోసిలిలోకి తీసుకొని తన నుదుటి మీద ముద్దు పెట్టి తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, ఇదే ఫైనల్, ఇంకొకసారి మాట తప్పను. రుద్ర ఏమన్నా సరే, తను ఒప్పుకోకపోయినా సరే నిన్ను మాత్రం పెళ్లి చేసుకొని తీరుతాను, ఓకేనా? ఇక నువ్వు ఏడవకుమా అని లాలనగా అన్నాడు. సమన్వి వేణుని ఒక్కసారిగా దూరం తోసి తన కన్నీళ్లు తుడుచుకొని, అయితే పెళ్లి జరిగే వరకు నువ్వు నాకు డిస్టెన్స్ మెయింటైన్ చేయి. ఇన్ని రోజులు నన్ను బాధ పెట్టి ఏడిపించినందుకు నీకు శిక్ష. మన పెళ్ళయ్యే వరకు నువ్వు నన్ను ముట్టుకోకూడదు, మాట్లాడకూడదు అని సీరియస్గా అంది. వేణు అయోమయంగా, ఓయ్ ఇదేంటి ఇలాంటి ఫిట్టింగ్ పెడుతున్నావు? నీతో మాట్లాడకుండా నేను ఉండలేనని తెలుసు కదా అని అన్నాడు. అందుకేనా నా నెంబర్ బ్లాక్ చేసి నన్ను ఏడిపించావు అని ఉక్రోషంగా చెప్పి వేణు ఎదురుగానే తన మొబైల్ తీసుకొని వేణు నెంబర్ బ్లాక్ చేసి, ఇప్పుడు నేనే నీ నెంబర్ బ్లాక్ చేశాను. నువ్వు నాకు ఫోన్ చేసినా సరే, అది వేరే నెంబర్ నుంచి చేసినా సరే నేనైతే నీతో మాట్లాడను. పెళ్లి జరిగేంత వరకు ఇలానే ఉంటాను. ఏం చేసుకుంటావో చేసుకో, కానీ మన పెళ్లి మాత్రం జరిగి తీరాలి. అలా జరగలేదనుకో, ఇప్పుడు ఏడుస్తున్న సమన్విని చూసావు, రేపటి రోజు కత్తి పట్టుకున్న సమన్విని చూస్తావు అని కళ్ళు పెద్దవి చేసి బెదిరించి వేణుని దాటి బయటికి వెళ్తూ నవ్వుకుంది. వేణు వెళ్తున్న సమన్వి వైపే చూస్తూ తల పట్టుకొని, ఇది రివెంజ్ మొదలుపెట్టింది, ఇక నా పని అయిపోయింది అనుకుని నీరసంగా మొహం పెట్టి తన వెనకే వెళ్ళేసరికి అక్కడ వీరంగా అంతా అయిపోయి అందరూ సీరియస్గా మొహాలు పెట్టుకొని మాట్లాడుకుంటూ ఉంటే సమన్వి సంతోషంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి శక్తి పక్కన కూర్చొని తన చెవిలో మాట్లాడుతూ, thank you వదినా, నువ్వు చెప్పినట్టుగానే జరిగింది. ఒక్క రోజులోనే నా లైఫ్ సెట్ అయిపోయింది, సెట్ చేస్తావనుకోలేదు. Thank you, thank you so much అని సంతోషంగా అంది. శక్తి అయోమయంగా మొహం పెట్టి, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు సమన్వి, నేనేం చేశాను, నీ లైఫ్ సెట్ అవ్వటం ఏంటి అని వెంటనే ఏదో ఆలోచన రాగానే కళ్ళు పెద్దవి చేసి, అంటే అంటే అన్నయ్య నిన్ను యాక్సెప్ట్ చేశాడా అని అడిగింది. సమన్వి సిగ్గుపడుతూ జరిగింది కొంచెం మాత్రమే చెప్పగానే శక్తి సంతోషంగా సమన్విని హత్తుకొని, కంగ్రాట్స్, మొత్తానికి సాధించావు అని అంటే వాళ్ళిద్దరి సంతోషం చూసిన రుద్ర నవ్వుకుంటూ ఏం జరిగిందో ఊహించి వేణు వైపు చూసేసరికి వేణు బేలగా చూస్తూ ఉండటం చూసి, వేణు ఏం చేస్తున్నావు అని గంభీరంగా అడిగాడు. వేణు తనని తాను సర్దుకొని ఆన్సర్ ఇచ్చేలోపు అప్పుడే కిందకి వస్తున్న మహి, ఏముంది అన్నయ్య, తన నెచ్చెలికి సైట్ కొట్టుకుంటున్నాడు, మనకి ఎలానో అదృష్టం లేదు కదా అని చెప్పి వేణు భుజం మీద మోచేతిని పెట్టి, అంతే కదా బావా అని టీజింగ్గా అడిగాడు మహి. వేణు చిరుకోపంగా మహి వైపు చూస్తూనే భుజం పక్కకి జరపగానే మహి కింద పడేవాడే తట్టుకొని నిలబడి, ఏంటి బావా ఇది, నన్ను పడేయాలనుకుంటున్నావా ఏంటి, అలా ఎప్పటికీ జరగదు అని చెప్పి ఇంతకీ విషయం ఏంటి అని కళ్ళు ఎగరేస్తూ అడిగాడు. వేణు బ్లష్ అవుతూ తల వెనక చేతులు పెట్టుకొని రబ్ చేసుకుంటూ, తాతయ్య మొన్న మీరు అడిగారు కదా సమన్విని పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టమేనా కాదా అని, ఇప్పుడు చెప్తున్నాను, పెళ్ళంటూ చేసుకుంటే సమన్విని మాత్రమే చేసుకుంటాను. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మా పెళ్లికి ముహూర్తాలు పెట్టేయండి అని డైరెక్ట్గా చెప్పేశాడు. సమన్వి సిగ్గుపడుతూ శక్తి వెనక దాక్కుంటే రుద్ర చిరునవ్వుతో సమన్వి వైపు చూసి వెంటనే సీరియస్గా మొహం పెట్టి వేణు వైపు చూస్తూ, అదేంటి మొన్న బ్రేకప్ చెప్పుకొని ఈరోజు మళ్ళీ పెళ్ళంటున్నావు, రోజుకో మాట మారుస్తున్నావు, నీ డెసిషన్ మీద నీకు ఒక పట్టంటూ లేదా అని అడిగాడు.
ఆపు బావా, ఊరికే నన్ను ఆడుకోవటం తప్ప నీకు ఇంకో పని లేదు. ఇండైరెక్ట్గా నీ చెల్లిని పెళ్లి చేసుకోమని ఉదయం చెప్పి ఇప్పుడు మళ్ళీ పెళ్లికి ఒప్పుకోగానే రివర్స్ అవుతున్నావా? ఈసారి నువ్వు బోల్తా కొట్టించినా నేనేమీ నీ బుట్టలో పడను. నేను ఈసారి ఖచ్చితంగా సమన్విని పెళ్లి చేసుకొని తీరుతాను అని చిరుకోపంగా చెప్పాడు. అబ్బో అంటూ రుద్ర ఒక ఐబ్రో ఎగరేయగానే వేణు కొంచెం భయంగానే అనిపించినా, నువ్వలా చూడకు బావా, చూసినా నేనేమీ భయపడను అని చెప్పి మంజుల గారి వైపు శరత్ గారి వైపు చూస్తూ, నాకు సమన్వికి పెళ్లి చేయటం మీకు ఇష్టమేనా అత్తయ్య మావయ్య అని డైరెక్ట్గా వరుసలు కలిపి అడిగాడు. మాకైతే ఇష్టమే, ఇక మిగిలింది రుద్రనే చూసుకుంటాడు. రుద్రకి నచ్చితే మేమెప్పుడు ఎప్పుడు పెళ్ళంటే అప్పుడు చేసేస్తాం అని ఫైనల్ డెసిషన్ రుద్రకి ఇవ్వగానే రుద్ర సైడ్ స్మైల్తో వేణు వైపు చూస్తూ ఉంటే వేణు భయపడుతూ వెళ్ళి ఒక్కసారిగా రుద్ర కాళ్ళ మీద పడి దీనంగా రుద్ర వైపు చూస్తూ, బావా ప్లీజ్ రా, నాతో ఆడుకోకు. నాకు తెలుసు నీకు నీ చెల్లిని నేను పెళ్లి చేసుకోవటం ఇష్టమని, కానీ కావాలని ఆడుకుంటున్నావని కూడా అర్థమైంది బావా. ప్లీజ్ ఇంకెప్పుడు నీ ముందు నన్ను నేను తక్కువ చేసి మాట్లాడను అనగానే, అంటే అయితే వేరే వాళ్ళ ముందు తక్కువ చేసుకొని మాట్లాడతావా అని వార్నింగ్ ఇచ్చినట్టే అడిగాడు రుద్ర. వేణు పైకి లేచి రుద్ర ముందు బాసి మఠం వేసుకొని కూర్చొని చంపలు వేసుకుంటూ, ఒక్కసారి నోరు జారినందుకు నన్ను ఇలా ఏడిపించటం భావ్యంగా ఉందా బావా చెప్పు అని ఏడుపు మొహం పెట్టుకొని అడిగాడు. శక్తి నవ్వుతూ రుద్ర భుజం మీద చేయి వేసి, ఇక ఆపండి రుద్రగారు, పాపం అన్నయ్యని ఏడిపించడమే పనిగా పెట్టుకున్నట్టున్నారు అని వేణుని పైకి లేపి, రుద్రగారు ఎప్పుడో మీ ప్రేమకి పెళ్లికి ఒప్పుకున్నారు అన్నయ్య, సమన్వి కంటే ముందే ఇంట్లో కూడా చెప్పేశారు అని అనగానే సమన్వి ఆశ్చర్యంగా రుద్ర వైపు చూస్తూ ఉంటే రుద్ర నవ్వుతూ సమన్వి వైపు చూశాడు. ఇంతలో మంజుల గారు, అవును రుద్ర చెప్పబట్టే నువ్వు చెప్పగానే నేను నీ ప్రేమకి ఒప్పుకొని వేణు చేత చెప్పించమని చెప్పాను. అదంతా కూడా రుద్ర చేసిన పని. అప్పటికైనా బయటపడతాడా లేదా అని టెస్ట్ చేశాడు. ఈ రోజు బయటపడ్డాడు, సంతోషం. నా కూతురి జీవితం ఒక తీరానికి చేరింది అని నవ్వుతూ అంటే శేఖర్ గారు అవును అని అన్నారు.
సమన్వి రుద్రని హత్తుకుని, thank you అన్నయ్య, నిజంగా అనుకోలేదు నువ్వు నా కోసం ఇంత చేశావని. నా ప్రేమని ఒప్పుకోకపోయేసరికి చాలా బాధపడ్డాను. కానీ నాకంటే ముందే నువ్వే నా గురించి ఆలోచించి ఇంట్లో కూడా చెప్పావని ఊహించలేదు. ఇదంతా కూడా బావని మార్చటానికి నువ్వు చేశావని నాకు అర్థమవుతుంది. ఇంకా కావాలంటే చేయి, కానీ చివరికి వేణుబావతో నా పెళ్లి చేయి చాలు అని అంది. అలాగే, కానీ నీ చదువు అయిపోయే వరకు పెళ్లి విషయం ఎత్తకు. అలాగే మిత్రకి కూడా పెళ్లి సెట్ అవ్వాలి కదా. మిత్ర పెళ్లి సెట్ అయితే కుదిరితే మీ ఇద్దరికి ఒకేసారి చేస్తాను, లేదంటే ముందు మిత్రకి చేశాక నీ పెళ్లి చేస్తాను అని చెప్పి వేణు వైపు చూసేసరికి వేణు మొహంలో సంతోషం తాండవిస్తూ కళ్ళల్లో మెరుపుతో, thank you బావా, thank you so much అని రుద్రకి మరోవైపు కూర్చొని సైడ్ హగ్ ఇస్తే రుద్ర సమన్వి వేణు ఇద్దరి భుజాల మీద చేయి వేసి, మీ ఇద్దరు సంతోషంగా ఉంటే నాకు అంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. అలాగని నా చెల్లెని బాధ పెట్టావంటే నువ్వు ఫ్రెండ్ అని కూడా చూడకుండా కాళ్ళు చేతులు విరిచేస్తాను, జాగ్రత్త అని స్వీట్గా వార్నింగ్ ఇచ్చాడు. తప్పకుండా బావా అని సమన్వి వైపు సంతోషంగా చూడగానే సమన్వి అప్పటి వరకు నవ్వుతూ ఉన్నది కాస్త వేణు తన వైపు చూసేసరికి నవ్వుని ఆపేసి మొహం తిప్పేసింది. వేణు మనసులోనే, ఇది స్టార్ట్ చేసింది రివెంజ్, నా జీవితం ఏమవుతుందో అని మనసులోనే విసుక్కున్నాడు. ఇంతలో మిత్ర కూడా డల్గా లోపలికి రావటం చూసి రుద్ర మిత్రని పిలిచి, ఎలా జరిగింది నీ ఫస్ట్ డే అని అడిగాడు. పర్వాలేదు బావా, నేను వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి రూమ్కి వెళ్ళిపోతే రుద్ర తనకి కావలసిన వాళ్ళందరూ అక్కడే ఉన్నారని ఫిక్స్ అయ్యి ఆల్రెడీ ఆనంద్ గారికి తను అనుకున్నప్పుడే చెప్పటం వలన ఇక మంజుల గారికి శరత్ గారికి కూడా చెప్పాలి అనిపించి అభినవ్కి మిత్రకి పెళ్లి చేయాలనుకున్న సంగతి భూపతి గారు హెల్ప్ చేస్తున్న సంగతి మొత్తం చెప్పి మీకు ఓకే కదా అని అడిగాడు. నువ్వు ఒకటి డిసైడ్ అయ్యావంటే చాలా ఆలోచించే డెసిషన్ తీసుకున్నావని మాకు తెలుసు రుద్ర, కాబట్టి మా నుంచి నీకు ఎప్పుడు నో అన్న మాట రాదు. ప్రొసీడ్. ఈ విధంగానైనా మన రెండు కుటుంబాలు కలుస్తాయి కదా అని సంతోషంగా అన్నారు శేఖర్ గారు.
Sivaram గారి తల్లిదండ్రులు సంతోషంగా రుద్ర వైపు చూస్తూ, నీలాంటి వాడు మా కుటుంబంలో ఎందుకు పుట్టలేదని ఇప్పుడు బాధపడుతున్నాం రుద్ర. ఎలాగైనా సరే నువ్వు మా మనవడివి కదా, ఈ మాత్రం సంతోషం చాలే. నీలాంటి వాడు ఒక్కడుంటే చాలు, ప్రతి కుటుంబం ఇలాగే సంతోషంగా ఉంటుంది అని రుద్రకి మెటికలు విరిస్తే, శక్తి తన భర్తని పొగుడుతూ ఉంటే లోపల గర్వపడుతూ నవ్వుకుంది. అలా నైట్ భోజనాలన్నీ అయిపోయాక ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి ప్రశాంతంగా నిద్రపోయారు, ఒక్క మిత్ర తప్ప. Thank you for listening and please like, share, comment and subscribe.